హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. చీకట్లో అతను అనే కథ వినేద్దామండి. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్రప్రభ పత్రికలో ప్రచురించబడిందండి. రాసిన వారు విజయలక్ష్మి అవధానుల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. చవితి చంద్రుడు ఎప్పుడో అస్తమించాడు. ఆఖరి నక్షత్రం కూడా మబ్బుల చాటుకి వెళ్ళిపోయింది. అర్ధరాత్రి ఒంటిగంట అయింది. ఆ చీకటి సందులో ఆ సమయంలో అలా నడుస్తుంటే రెండు వందల గజాలున్న ఆ సందు రెండు మైళ్ళ పొడవున్న సొరంగం అనిపిస్తోంది. మనసులోని టెన్షన్ తగ్గించుకొందికి అప్పుడే చూసి వస్తున్న సినిమా పాటని ఈలవేయసాగాను. కానీ ఆ ఈలపాట మధ్యలోనే ఆగిపోయింది. ఆ సందు మలుపు తిరిగి ఎదురుగా వస్తున్న ఆకారాన్ని చూసి. అంత దూరాన్నించి కూడా ఆ మనిషి ఆరడుగులకి పైనే ఉంటాడని ఊహించాను. ఇంత పొడుగున్నా లావుగా ఉన్నట్లే కనబడుతున్నాడు. నడక చూస్తే తాగినట్లే ఉంది. ఎవరక్కడా? కీచు గొంతుతో అరిచాను. కానీ నా అరుపు వినడానికి ఆ సందులో ఇంకెవరూ లేరు. కొంతసేపు నిశ్శబ్దం అలుముకుంది. ఆ నిశ్శబ్దంలో నా గుండె చప్పుడు నాకే స్పష్టంగా వినపడసాగింది. నన్ను నేనే తిట్టుకున్నాను, తీరి కూర్చుని సెకండ్ షోకి వచ్చినందుకు. పోనీ వచ్చినా ఒక చేతికి ఖరీదైన ఉంగరం, మరో చేతికి అంతకంటే ఖరీదైన వాచి గొప్పగా తగిలించుకున్నందుకు. పోనీ తగిలించుకున్న మెయిన్ రోడ్డంటా పోక రెండు ఫర్లాంగులు కలిసొస్తుందని ఈ అడ్డదారి పట్టినందుకు. అతనికి నాకు మధ్య దూరం సగం తగ్గింది. అతను నన్ను చేరుకునేసరికి రెండు మూడు నిమిషాలు పడుతుంది. ఈ లోపున ఏదైనా చేసేయాలి. వెనక్కి తిరిగి పారిపోవడం అన్నది అసంభవం. నా వెనకే పరిగెత్తుకొచ్చి ఇట్టే పట్టేసుకోగలడు. నా చేతుల్లో చెమటలు పట్టేస్తున్నాయి. ఐదు వందల రూపాయల ఉంగరం, ఆరు వందల రూపాయల వాచి, వీటికి ఇవాల్టితో రుణం తీరిపోయింది. కానీ విలువ కట్టలేని ప్రాణం సంగతో అమ్మో! గబగబా ఆలోచిస్తున్నాను. వాడు అడిగింది ఇచ్చేస్తే ప్రాణం కాపాడుకోవచ్చు. కానీ వస్తువులు రెండూ పోగొట్టుకోవలసిందేనా? మంచి ఐడియా. వాడు నన్ను చేరుకునే లోపలే గబగబా చేతికున్న ఉంగరం తీసేసి రోడ్డు పక్కకి జారవిడిస్తే రోడ్డు పక్కన పడి ఉన్న ఆ చిన్న వస్తువు చీకట్లో వాడికి కనపడదు. వాడెళ్ళిపోయాక వెతికి తీసుకోవచ్చు. రెండు చేతులు వెనక్కు పెట్టుకుని కుడి చేతి వేలుకున్న ఉంగరాన్ని ఎడం చేత్తో తీయడానికి ప్రయత్నించాను. ఉంగరం ఇరుకైపోయింది. పైగా చేతులు చెమటతో తడిసి జారిపోతున్నాయి. ఎంతకీ ఉంగరం ఊడి రావడం లేదు. నిస్సహాయత, ఉక్రోషం, భయం కలగా పులగమైపోయాయి. వేలి నుంచి ఉంగరం ఊడొచ్చి కుడి చేతిలోకొచ్చేసరికి అతను నాకు అడుగు దూరంలో ఉన్నాడు. చేతిలోని ఉంగరాన్ని పక్కన జారవిడవాలన్న సంగతి కూడా మర్చిపోయి కుడి చేతిని నడ్డి వెనక నుంచి ముందుకు తెచ్చేసి గుడ్లప్పగించి అతని వైపే చూడసాగాను.
ఏయ్, మర్యాదగా చేతికున్న ఉంగరం వాచి ఇచ్చేయి, లేకపోతే ఈ కత్తి నీ గుండెల్లో దిగుతుంది అని అతను కర్కశంగా అరిచే అరుపు కోసం ఎదురుచూస్తున్న నాకు, సార్ ఓ ఇరవై రూపాయలుంటే ఇస్తారా అన్న మాటలు నెమ్మదిగా వినిపించాయి. అతనేమంటున్నాడో మొదట నాకు అర్థం కాలేదు. రెండు సెకండ్ల తర్వాత అర్థమయ్యేసరికి నా కుడి చేతి గుప్పెట్లో ఐదు వందల రూపాయల ఉంగరం నలుగుతోంది. ఉలిక్కిపడి ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకోబోయాను. మర్చిపోయి రోడ్డు పక్కన ఎక్కడ పారేస్తానో అని. గుండెదడ తగ్గి ఒంటికి పట్టిన చెమట్లు ఆరేసరికల్లా అతను మళ్ళీ అన్నాడు, మా ఆడదాన్ని పురిటికి ఆసుపత్రిలో చేర్పించాను సార్. ఇంజెక్షన్కి అర్జెంటుగా ఇరవై రూపాయలు కావాలి. ఈ అర్ధరాత్రి ఎక్కడా అప్పు పుట్టలేదు. ఇరవై రూపాయలు సార్, దయుంచండి సార్. ఆ సరికి అతి ప్రయత్నం మీద ఉంగరం ఎక్కించుకోగలిగాను. ఆ తర్వాత తాపీగా అడిగాను, ఏమిటి ఇరవై రూపాయలు కావాలా? నా మాటల్లో వ్యంగ్యం అతనికి అర్థమైందో లేదో తెలియదు కానీ, అవును సార్, ఇరవై రూపాయలే, రెండు నిండు ప్రాణాలు నిలబడతాయి సార్ అన్నాడు దీనంగానే. యాభై రూపాయలక్కర్లేదు వెటకారంగా అన్నాను. అతను నా వైపు సూటిగా చూశాడు. చీకట్లో ఆ కళ్ళలో ఏ భావం ఉందో నాకు తెలియలేదు. యాభై రూపాయలు కాదు, ఐదు వందలిచ్చినా తీసుకుంటాను సార్, కానీ ప్రస్తుతానికి ఇరవై చాలు సార్. అతను టోన్ మార్చలేదు. అర్ధరాత్రి పూట అడుక్కొందుకి ఇంతకంటే మంచి కథ దొరకలేదు అన్నాను ఈసిడింపుగా చూస్తూ. కథ అన్నాడతను నా వైపు దీనంగా చూస్తూ. కథ కాక నీ ఒళ్ళు నీ మొహం చూస్తుంటే తెలియడం లేదు నువ్వు చెప్తున్నది కథో నిజమో? నిజమే సార్. అతని మాటని మధ్యలోనే అందుకున్నాడు. చూడు, నువ్వు ఇలా కళ్ళబొల్లి కబుర్లు చెప్పే కంటే సూటిగా సార్ ఓ ఐదు రూపాయలు పడేయండి, సారా కొట్టుకెళ్ళి శుభ్రంగా తాగి పశువులా దొర్లుతాను అనుంటే నీ మొహాన ఓ ఐదు రూపాయలు పడేసి ఉండేవాణ్ణేమో. ఇప్పుడు నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తోంది అన్నాను అసహ్యం ఉట్టిపడుతున్న గొంతుతో. మిమ్మల్ని ఎలా నమ్మించాలో తెలియడం లేదు సార్ అన్నాడు గొంతులో అదే అభ్యర్థన. చూడు, ఆరడుగుల పొడుగున్నావు, అంతకు తగ్గట్టు దుక్కలా ఉన్నావు. కష్టపడితే రోజుకి ఇరవై రూపాయలు అతి సులభంగా సంపాదించేయగలవు. నీ చేతిలో ఇప్పుడు నయా పైసా లేదంటే నువ్వు సంపాదించిందంతా తాగుడుకో ముండలకో అయినా తగిలేస్తుండాలి. లేదు పని పాట లేకుండా ముష్టడుక్కుంటూ బతుకుతూనైనా ఉండాలి. ఈ రెంటిలో నువ్వు ఏవి చేస్తున్నా నాకు జాలుండదు. అతను చిన్నగా నవ్వాడు. పనా ఎవరిస్తారు సార్? చిచి, సిగ్గేయడం లేదు ఆ ప్రశ్న వేయడానికి. ఎవ్వరూ ఇవ్వక్కర్లేదు, నువ్వే సంపాదించుకోవచ్చు. రోజుకి వంద బస్తాలు మొయ్యొచ్చు, యాభై మైళ్ళు రిక్షా తొక్కొచ్చు, తాపీ పనో వడ్రంగి పనో నేర్చుకుని చెయ్యొచ్చు. పోనీ ఈ పనిలేవి దొరక్కపోతే నీకు అవమానం కాదనుకుంటే నాలుగిళ్లల్లో నౌకరీ చేసుకోవచ్చు ఆవేశంగా అన్నాను.
నాకు మీ ఇంట్లో పనిస్తారా సార్? తాపీగా అడిగాడు. ఉలిక్కిపడ్డాను. సర్లే, నీకేదో సలహా ఇవ్వబోతే నన్నే పట్టుకున్నావు. ప్రస్తుతం మా ఇంట్లో పనేం లేదులే అంటూ ముందుకు కదలబోయాను. ఆగండి సార్, అతను పిలిచాడు. ఏమిటన్నట్లు చూశాను చిరాగ్గా కదలబోయేవాడిని ఆగి. ఇరవై రూపాయలు ఇవ్వడం మర్చిపోయారు సార్. నేను చెప్పానుగా నిజాయితీగా అడుక్కుంటే ఇచ్చేవాడినని అన్నాను కాస్త గర్వంగా. సరే, నిజమే చెప్తున్నా, నేనిప్పుడు తిన్నగా సారా కొట్టుకే వెళ్తున్నాను. అంతేకాదు, అక్కడి నుంచి ఆడదాని దగ్గరికి కూడా వెళ్తాను. రేపొద్దున బ్రాకెట్ కూడా ఆడతాను తాపీగా అన్నాడు. ఏమిటి, ఇరవై రూపాయలతోనే? ఆశ్చర్యంగా అడిగాను. కాదు, ఐదు వందలతో. ఇందాక నీ వేలు నుంచి తీసేసిన ఉంగరాన్ని మళ్ళీ పెట్టుకుంటుంటే చూశాను. బహుశా ఐదు వందలు చేస్తుందేమోలే అన్నట్టు చేతికి వాచి కూడా ఉందిగా, మరో ఐదు వందలు. అతను మొట్టమొదట అన్న మాటల్లాగే ఈ చివర్న అన్న మాటలు కూడా అర్థమవలేదు. అర్థమయ్యేసరికి అతని చేతిలో కత్తి తలతలా మెరుస్తూ కనపడింది. మళ్ళీ చెమట్లు ఒంటి నిండా. ముందు ఉంగరం తీయి త్వరగా. ఇందాక నానా బాధపడి ఎక్కించావుగా, బాగా బలిసినట్లున్నావు ఈ మధ్య అతను మళ్ళా కర్కశంగా అన్నాడు. ఏమిటి దౌర్జన్యం? గొంతు పెగుల్చుకొని అన్నాను. అతను పెద్దగా నవ్వాడు. ఇందాక గొంతు చించుకొని అంత పెద్ద పెద్ద ఉపన్యాసాలిచ్చావు, ఇప్పుడు గొంతు కూడా పెగలడం లేదేం? దౌర్జన్యమంటావా? ఇందాక అన్నావు చూడు పని పాట లేదని, ఇదిగో ఇదే నా పని, కత్తిని చేత్తో గుండ్రంగా తిప్పుతూ అన్నాడు. నేను మౌనంగా వేలి ఉంగరాన్ని చేతి వాచీని తీసి అతని చేతిలో పెట్టాను. అతను అందుకుని ప్యాంటు జేబులోకి తోశాడు. క్యాష్ కూడా ఇచ్చేయి, లేకపోతే నేనే జేబులోంచి బలవంతంగా లాక్కోవలసి ఉంటుంది. నేను చేసేది లేక జేబులో ఉన్న రెండు పది రూపాయల నోట్లు, ఒక ఐదు రూపాయల నోటు అతని చేతిలో పెట్టాను. నా దగ్గరున్నవన్నీ అతనికి ఇచ్చేశాక ఇంకా ప్రాణభయం లేదనుకున్నాక ధైర్యం చేసి అడిగాను. నా దగ్గరున్నవన్నీ నీకు ఇచ్చేశాను, ఒక్క ప్రాణం తప్ప నా దగ్గర ఇంకేం లేదు. ఒక్క ప్రశ్నకు జవాబు చెప్తావా? అర్ధరాత్రి ఇలా ఒంటరిగా ఉన్నవాళ్ల నిస్సహాయతని ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం నీచం కాదు అన్నట్లు ఎక్స్ప్లాయిట్ అంటే నీకు తెలియదు కదూ? నా మాటని అతను మధ్యలోనే అందుకున్నాడు. ఎందుకు తెలియదు? నేను బిఏ పాస్ అయ్యాను. ఇలా అర్ధరాత్రి పూట ఇంకొకరి నిస్సహాయతని ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం నీకు అన్యాయం అనిపించటం లేదా అని కదూ అడుగుతున్నావు? అవును. ఎక్స్ప్లాయిటేషన్ లేనిది లోకంలో ఎక్కడో చెప్పు. నేను దొంగననుకుని వెయ్యి రూపాయల వస్తువులు పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డావు. దొంగని కానని తెలియగానే నా నిస్సహాయ స్థితిని ఎక్స్ప్లాయిట్ చేసుకుని ఊకదంపుడు ఉపన్యాసాలిచ్చి నీ సుపీరియారిటీ కాంప్లెక్స్ని సంతృప్తిపరుచుకున్నావు అన్నాడతను ఆవేశంగా.
నేను ముందుకు నడిచాను నెమ్మదిగా. నా వీపుకు ఏదో వచ్చి తగిలింది. ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాను. నేల మీద చూడు అన్నాడతను కర్కశంగా. కిందకి వంగి చూశాను. ఆ చీకట్లో నేల మీద మెరుస్తూ పడున్నాయి నా ఉంగరము, రేడియం డయల్ వాచి. అప్రయత్నంగానే అందుకుని లేచి నిల్చున్నాను. అతను దగ్గరకొచ్చి చేతిలో ఒక కాగితం పెట్టాడు. అదిందాక నీ దగ్గర నుండి తీసుకున్న సొమ్ములోని ఐదు రూపాయల నోటు. మిగతా ఇరవై రూపాయలు మాత్రం ఉంచుకున్నాను. తాగడానికి కాదులే, నిజంగానే నా భార్య ఆసుపత్రిలో ఉంది. అన్నట్లు ఇందాక నా ఉద్యోగమని చెప్పాను కదూ. చెప్పక తప్పలేదు మరి. బిఏ పాస్ అయ్యాను. ఉద్యోగం లేక ఎన్నాళ్ళో తిరిగాను. అయినా సిగ్గుపడక ఇందాక నువ్వు లిస్టులో చదివిన పనులన్నీ చేశాను. కానీ కొన్ని నిమిషాల క్రితం కత్తి చూపించి చేసిన లాంటి పని మాత్రం ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడో సరదాకి కొనుక్కున్న కత్తి ఇలా ఉపయోగపడుతుందని ఎప్పుడూ అనుకోలేదు. పర్సులోంచి నీ అడ్రస్ తీసుకున్నాను. ఎప్పుడో ఒకప్పుడు నీ ఇరవై రూపాయలు ఎంఓ ద్వారా నీకు అందుతాయి. అప్పటిదాకా thanks. అతను గబగబా నడిచి చీకటి సందు దాటి వెలుగ్గా ఉన్న మెయిన్ రోడ్ ఎక్కాడు. నేను మాత్రం అచేతనంగా అలా చీకట్లోనే నిల్చుని ఉండిపోయాను కాసేపు. సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.